Hello friends, welcome to my channel. So friends, చాలా రోజులైంది దీంట్లో అయితే వ్లాగ్ తీయక. సో మేము అంటే మనీషా A to Z దాంట్లోనే వీడియోలు తీస్తున్నాము. సో ఇప్పటి నుంచి మాత్రం దీంట్లో డైలీ ఒక వ్లాగ్ అయితే వస్తుంది. సో మీరు డైలీ మార్నింగ్ ఒక వ్లాగ్ అయితే ఓపెన్ చేసి చూసుకోవచ్చు అనమాట. సో ఈ రోజు నుంచి. సో మనీషా ఒకసారి మా పాపని చూడండి, దొంగ పాప. బబ్బీ గారు చూడండి ఏం చేస్తుండో. ఏంద్రా అది,
ఫెరనాల్ ఇగో మొత్తం ఇగో మొత్తం వచ్చేసింది ఇగో
<laughs> దయ్యం లెక్క నడుస్తుంది. మొత్తం ఖరాబ్ అయిందా?
మొత్తం ఖరాబ్ చేసేసి
మొత్తం తీసేసినావా? ఈడియట్. అగో చూడండి, మొత్తం ఏదో ఊసుకున్నది, అగో తింటుంది.
దెబ్బలు పడితే పీకుతుంది.
తుడుచుకో తుడుచుకో, ఆమెకు తుడు.
తుడుస్తున్నావు.
సో ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఈరోజు ఈ ఎండాకాలం అయితే నిజంగా మస్తు ఎండ కొడుతుంది కదా, మొత్తం వేడి వేడి అవుతుంది. సో అందుకే ఈరోజు మేము సాయంత్రం పూట చల్లగా అట్లా
కూరలు తెచ్చుకున్నాం.
అది కాదు మమ్మీ. సో ఫ్రెండ్స్, బాగా ఎండ అయితే కొడుతుంది కదా, సో అందుకని మేమైతే గుట్ట మీదకి అయితే వెళ్తున్నాము. అంటే ఆల్మోస్ట్ చాలా పెద్దగా ఉంటుంది అనమాట గుట్ట. సో మీరు కూడా చూడండి, గుట్ట మీద నుంచి చూస్తే మనకి మినిమం హైటెక్ సిటీ కనబడుతుంది. సో అంత పెద్దగా అయితే, సో అంత పెద్దగా ఉంటుంది గుట్ట.
కాదా డాడీ? అంత పెద్ద ఉంటుంది, ఇంత పెద్ద ఉంటుంది కదా డాడీ?
మరి చాలా పెద్ద.
ఎంత పెద్ద ఉంటుంది, ఇంత పెద్ద ఉంటుంది.
నువ్వు దా.
సో మనం గుట్ట మీదకి అయితే వెళ్తున్నాము. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, మంచిగా ఉంటుంది వీడియో మాత్రం. గుట్ట మీద నుంచి చూస్తే మొత్తం హైదరాబాద్ మొత్తం కనబడుతుంది అనమాట. సో అది పోదాం ఇక.
పోదాం.
ఈమెతోని ఆస్తున్నా నాకైతే ఈ
ఎందుకు
మమ్మీ, నాకు ఐస్ క్రీమ్ కొంటుంది.
స్కూల్ ఓపెన్ అయింది నాకు ఇదేంది ఏడ పెట్టిన వస్తువు వాడికి తీసుకునుడు రుద్దుకునుడు.
మమ్మీ,
ఇగో ఏళ్ళకు కూడా పూసుకుంది.
ఏ నువ్వు అగో మొత్తం మొత్తం ఇట్లా గలీజ్ చేస్తా అనమాట బబ్బీ.
అంటే పేరండాలు నేను పెట్టుకుంటా కదా, ఆమె ఏడమన్నా తీసుకోకపోతే ఏడ పెట్టినా తీసుకుంటుంది.
ఏ గిట్లా చేస్తుంది ఫ్రెండ్స్. మరి మా బబ్బీ గాడు గిట్లా అల్లరి చేస్తాడు. అల్లరి చేయకుండా ఏం చేయాలో ఒకసారి కొన్ని టిప్స్ అయితే చెప్పండి.
అంటే ఆమెకు ఫెరండాలు
మళ్ళా పప్పల్లలు పెట్టాలి, దూదలు పెట్టాలి.
ఏం పెట్టాలి? దూదల అంటే ఏంది?
అరే స్కూల్ బంద్ అయిన సంది ఇట్లాంటి మాటలు వెరైటీ వెరైటీగా మాట్లాడుతుంది.
అవునా, పిచ్చి పట్టిందా బబ్బీ నీకు? దయ్యం పట్టిందిరా నీకు? దయ్యం పట్టింది. నడువురిగా పోదాం ఇక.
కాటిక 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 ఏం.
సో ఫ్రెండ్స్, ఇక మనం గుట్ట మీద డైరెక్ట్ అయితే కలుద్దాం ఇక. సో ఫ్రెండ్స్, ఇక మనమైతే గుట్ట మీదకి అయితే వచ్చేసినాము. మనిషి లొకేషన్ ఎట్లుంది ఒకసారి నీకు కూడా ఒకసారి చూపిస్తాను.
బాగుంది సాయంత్రం
లొకేషన్ ఆడుంది.
లొకేషన్ ఎట్లుందంటే మస్తు ఉంటుంది. పబ్లిక్ నిజంగా పబ్లిక్ కూడా
సేమ్ నాకు ఈ తిరుపతి లాగానే అనిపిస్తుంది, ఎందుకంటే కింది నుంచి పై దాకా మెట్లు కూడా ఉంటాయి.
ఏ కాదు, పబ్లిక్ కూడా మస్తు మంది వచ్చిరబ్బా.
సమ్మర్ కదా ఇది, పిల్లలకి అందరికీ హాలిడేస్ కదా, అందుకే అంతమంది ఉన్నారు.
ఒకసారి
మామూలుగా అయితే స్కూల్ టైంలో అయితే స్కూల్ టైం రాగానే ట్యూషన్కి వెళ్ళిపోతారు. అట్లా అయితే మంచిగా ఆడుకుంటారు. ఎంతమంది జాతర లాగానే ఉన్నారు. అయితే
ఒకసారి చూడండి లొకేషను చూడండి, మొత్తం హైదరాబాద్ మొత్తం కనబడుతుంది. నిజంగా మస్తు ఉందబ్బా.
డాడీ, రాజు
ఇక ఈమె చూడండి, ఏం కావాలి, ఏం చూపిస్తున్నాం?
ఐస్ క్రీమ్.
ఐస్ క్రీమ్ అంట. రాగానే ఐస్ క్రీమ్ చూపిస్తుంది.
ఐస్ క్రీమ్ బండిలు 3 ఉన్నాయి మరి.
అబ్బా
మూడు ఉన్నాయి ఐస్ క్రీమ్ బండి.
ఇక చూడండి మొత్తం అందరు క్రికెట్ అయితే ఆడతారనమాట. ఇదంతా గ్రౌండ్ అనమాట. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి గుడి, అదే పెద్దది.
నిజంగా
ఇది వచ్చేసి కొండ. ఇక మొత్తం కొండ తెలుసా, పెద్ద ఉంటుంది కొండ.
కాదు, మస్తు పెద్దగా ఉంది.
నాకు
పెద్ద ఒకటే కొండ, మళ్ళా మస్తు పెద్ద ఉంటుంది.
లేక అనిపిస్తుంది కదా, అమ్మ ఊరేక అనిపిస్తుంది నాకు.
అమ్మమ్మ ఊరు లెక్క ఆడ గుట్ట.
అమ్మమ్మ ఊర్లో ఏముంటుంది గుట్ట, ఏముండదు. అది వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్. అది ఇది ఆంజనేయ, మొన్న అందులోకే పోయినాం.
ఇది మొన్న పోయినాం అదే కదా.
ఇక చూడు.
అరే ఇండ్లు చూడు, దగ్గర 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 కనిపిస్తున్నాయి ఇండ్లు. అంత మబ్బు మబ్బు ఎందుకు అట్లుంది ఇట్లా?
మా అబ్బా అంటే ఇక కొంచెం చీకటి అవుతుంది కదా, ఇక మొత్తం ఆడ క్రికెట్ అయితే ఆడతారు అనమాట, ఫుల్ పబ్లిక్.
అక్కడ వర్షం పడుతుందేమో, వర్షం పడుతుందేమో అక్కడ.
ఏడా ఏ వర్షం పడుతుందా?
లొకేషన్ ఎంత బాగుంది మబ్బుగా.
సో ఫ్రెండ్స్ ఒక్కసారి అయితే అక్కడ చూడండి,
ఆడ బైకా ఏమవుతుందో పైకి, ఆడ రోడా?
ఏ బ్రిడ్జ్ ఉంటుంది అనుకుంటా.
ఆడ పోయింది బండి పోయింది ఆడ.
అక్కడ వర్షం పడుతుందేమో మరి అర్థమవుతుంది.
ఇప్పటిదాకా ఏదో పోయింది ఆడికి.
ఆడ ఫ్లైఓవర్ ఉంటుంది అబ్బాడ. ఏంటిది
అదే ప్యాలాలు అవి
అది? పేలాలా? అరే అవు గుట్ట మీద పెడుతుండే వాడు, ఏడికి పోయిండేమో.
నేను దానికోసం వచ్చిన ఇష్టంతో నేను.
అవి బాగుంటాయి తెలుసా, మంచిగా ఉంటాయి అది అన్నీ.
అప్పుడు జాతరలో నువ్వు కొనిపించినావు కదా.
అదే ఆ ఉల్లిగడ్డ అవన్నీ వేస్తాడు.
ఇట్లా టమాటా అన్ని పచ్చి వేసి బాగా వేస్తారు.
అవు లేడు, అది డైలీ ఉంటాడు అసలు.
ఏ తట్టు చూద్దాం దా, ఎంత రేటు ఉందో.
ఎటు చూద్దాం?
ఎంత ప్యాకెట్ అది? 10 రూపాయల 20 రూపాయల?
10 రూపాయలు 20 రూపాయలు ఉంటుంది, 10 రూపాయలు లేదు.
10 రూపాయల జమానా వంగింది.
సో ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి మొత్తం మెట్లే ఉన్నాయి. అవి కింది దాకా,
ఏ వద్దు
ఆ కింది నుంచి వీడి వరకు మొత్తం మెట్లే. ఇవన్నీ డైరెక్ట్ గుడికి పోతాయి అనమాట.
మెట్లన్నీ కింద నుంచి పై వరకు గుడి.
నాది పట్టుకోవే.
అమ్మాయినా అవి ఆడ జారబండి ఉంటుంది తెలుసా? నేను చిన్నగా ఉన్నప్పుడు జారబండ జారుతుండే ఆడ. అవి ఆడ ఇప్పుడు కూడా జారుతురు ఆడ.
మన ప్యాంటు తినిపోతాయి మళ్ళా.
పాయింట్ ఇనిపు అవి ఆడ జారుతురుగా. మొత్తం ఒకటే కొండ.
అని ఐస్ క్రీమ్ కొంటుంది.
డైలీ మెట్టు దిగితే చాలు ఇక, ఏ జిమ్ అవసరం లేదు.
నువ్వు దిగాలి, నేను కాదు. నేను మంచిగా ఉన్నాను, నువ్వు దిగాలి.
ఇక రేపు నుంచి నేను కూడా ఇక రావాలి వచ్చే నెల నుంచి.
నువ్వు రేపటి నుంచి
అమ్మ కమలాస
ఏంది కమలాసనం?
కమలాస
సో ఫ్రెండ్స్ మా పాప అయితే సతాయిస్తుంది అనమాట, ఐస్ క్రీమ్ కొను ఐస్ క్రీమ్ అని. నడు మమ్మీ.
చిన్నపిల్లలు ఐస్ క్రీమ్ బండి చూస్తే ఆగుతారా?
ఏంటో ఐస్ క్రీమ్ చూడగానే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్. కిత్తా
Chocobar kulfi cone ice cream 10 का 20 का?
ఏ ఏ ఏ ఓ 10 కా దేదో.
కప్ ఐస్
कितना देना?
కప్ ఐస్ క్రీమ్ వద్దు, చాకోబార్ ఐస్ క్రీమ్
चोकोबार देना।
చాకోబార్ అంట.
ఏ అది చాలు.
ఇది ఈడ తీసుకో మమ్మీ, బాగుంటుంది. తీసుకుంటావా? ఏ దస్కా తింటావా నువ్వు?
నాకొద్దు.
నాగద్దు.
అది వీళ్ళు ఉన్నారు.
అది తీసుకోరా.
20 రూపీస్ కా? పైసలు
కిత్తావా?
10 10
10 రూపాయలు ఇది.
మరి తీసుకుంటే
दे दीजिए, दे दीजिए।
గట్లుంటుంది అనమాట.
నాకు నే వాళ్ళిద్దరు ఎట్లా కూర్చున్నారు ఆడ, ఎంత చల్లగా ఎట్లుందా. ఏ మమ్మీ ఏం చేస్తున్నా? వాళ్ళిద్దరు అయితే ఐస్ క్రీమ్ తింటారు, నాకైతే ఇస్తలేరు చూడండి. ఎంత చల్లగా మంచిగా ఉంది. నాకేమొద్దు. ఏం చేస్తున్నావు మరి?
మస్తు చల్లగా ఉంది, మస్తు చల్లగా ఉంది దీని మీద కూర్చో.
అసలు చల్లగా ఉందా? మస్తు ఉంది.
ఏ ఈమె నాకు రుద్దుతుంది.
ఇగో మొత్తం ఎట్లుంది చూడండి, బాగుంది. సరదాగా టైం పాస్కి రోజు సాయంత్రం రావాలి, బాగుంటది.
అవును, డైలీ రావచ్చు, మంచిగా ఉంటుంది ఇక్కడ.
కానీ నేను వచ్చింది ఒకదానికి, అయింది ఒకటి.
అది లేవుడా మరి, మళ్ళీ రేపు వద్దాం, రేపు వచ్చినప్పుడు ఉంటాయి.
దానికోసమా అటు గుట్ట కింది అటు పోవచ్చు కదా, జర తీసుకురావచ్చు కదా.
ఏ తినరా ఇక. ఇప్పుడు ఆ మెట్లన్నీ ఎవరు ఎక్కుతారు? నేను ఎక్కుతా మెట్లు.
ఏడగడ ఉంటుండొచ్చు, గడ ఏమో అమ్ముతురు కదా, పోరాదు నా కోసం.
ఇప్పుడు మెట్లు ఎక్కి వచ్చి రేపు రేపు ఈరోజు చెప్పినావు కదా, అది రేపు.
ఏమొద్దు. చూడండి ఫ్రెండ్స్ గట్లా చేస్తాడు. ఇప్పుడు తీసుకురా అంటే రేపు ఇప్పిస్తా అంటుండు.
ప్రాసెస్ అవన్నీ.
సరే ఇప్పటి నుంచి నువ్వు కూడా ఏదైనా అడిగితే రేపే చేస్తా అని చెప్తా, ఏదైనా పని చేయమంటే.
ఇక ఈమె చూడు ఎలా కానిచ్చేస్తూనే ఉంది.
ఆమె ఎంతలో ఆమె తింటుంది.
అక్కడ మా పాప అయితే, మమ్మీ మంచిగా ఉందా గుట్ట మీద? ఎట్లుంది? ఈమె రీల్స్ చూస్తుంది ఇప్పుడు.
రీల్స్ చేద్దామని చూస్తున్నా.
ఇక నడుగురు, ఇక పోదాం ఇక. చాలా సేపు అయితే వచ్చి, చాలా సేపు అయింది అబ్బా వచ్చి.
ఒక రీల్ చేస్తా, ఒక రీల్ చేస్తా.
గీడ రీల్ ఏంది? గీడ రీల్ చేస్తారు.
చేస్తారు.
అది ఎగురుతూనే ఉంది. సో ఫ్రెండ్స్, మీకు ఇక్కడ గుట్ట మీద అయితే మీకు నచ్చింది అనుకుంటా ఈ ప్లేస్. సో మీరు కూడా ఇక్కడ కూకట్పల్లి సైడ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడికైతే రండి, నిజంగా మస్తు మంచిగా ఉంటుంది. ఇది జగద్గిరి గుట్ట అంటారు. జగద్గిరి గుట్ట గుట్టనే ఇక, గుట్ట గుట్ట, జయగిరి గుట్ట, యాదగిరి
గుట్టనే.
బిట్ట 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 బిట్ట.
గుట్ట, జయగిరి గుట్ట, యాదగిరి గుట్ట, భువనగిరి గుట్ట, అట్లా ఇదొక గుట్ట.
తిరుపతి పోదాం అబ్బా, మస్తు రోజులు. అసలు నేను తిరుపతి చూడలే.
నేను కూడా.
ఇదే కొండ చూడు, ఇదే తిరుపతి. ఇగో చూడు నామాలు పెట్టిర్రు. ఇంకేంది, అవో తిరుపతి అదే.
నువ్వు చూసావా తిరుపతి? నువ్వు పోయినావా?
నేను పోయినా 2 సార్లు, ఇదే 2-3 సార్లు దిగువ ఎక్కువ చెట్టు ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూసిరుగా మా వీడియో నిజంగా మంచిగా అనిపించినట్టుంది మీకు కూడా. సో రేపు నుంచి డైలీ ఒక వ్లాగ్ అయితే వస్తుంది. సో మా ఏరియా మాత్రం మీకు చూడండి ఒకసారి, లాస్ట్ చీకటి అయిపోయింది.
నేను రీల్ చేసినా,
అప్పుడే రీల్ కొట్టినాము, అది రీలా?
నువ్వు కూడా వస్తావు ఇలా.
సో ఫ్రెండ్స్ ఇది మా వీడియో. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రేపు మరొక వ్లాగ్తో ముందుకు వస్తాను. Bye bye. ఇంకా మంచి మంచి వ్లాగ్లు అయితే తీసుకోండి, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. బాయ్ చెప్పు మనీషా.
Bye friends.